హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Derangula Prathyusha Telugu YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డబ్బులు చెల్లించవలసిన అవసరం లేదనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు శుభవార్తనైతే తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీపం పథకం లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా దీపం పథకం ద్వారా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తుంది. ఇప్పటి వరకు లబ్ధిదారులు ముందుగా డబ్బులు చెల్లించి తర్వాత ప్రభుత్వం నుండి రాయితీ పొందేవారు. కానీ తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం గ్యాస్ సిలిండర్ బుక్ చేసిన వెంటనే లబ్ధిదారుల అకౌంట్లో రాయితీ డబ్బులు జమ కానున్నాయి. ఇక పూర్తి వివరాలు అంటే ఏ ఏ మహిళల ఖాతాలలో ఈ డబ్బులు జమ అవుతాయి, ముందుగానే లబ్ధిదారుల అకౌంట్లో దీపం పథకం డబ్బులు అనేది కూడా ఏ విధంగా జమ చేస్తారు, ఈ వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు దీపం పథకం అమలులో భాగంగా లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత లబ్ధిదారులు ముందుగా గ్యాస్ సిలిండర్ డెలివరీ సమయంలో స్వయంగా తమ సొంత డబ్బులు చెల్లించుకుని కొన్ని రోజులకు వారి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అయ్యేవి. అయితే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిర్ణయాన్ని అమల్లోకి తీసుకువచ్చింది. దీనిలో భాగంగా గ్యాస్ సిలిండర్ బుక్ చేసిన వెంటనే రాయితీ డబ్బులు లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో జమ చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ప్రభుత్వం జమ చేసిన డబ్బులతోనే గ్యాస్ సిలిండర్ డెలివరీ సమయంలో డబ్బులు చెల్లించి గ్యాస్ సిలిండర్ అనేది కూడా పొందవచ్చు. ఇక దీపం పథకం కొత్త విధానంలో పైలట్ ప్రాజెక్టుకు ప్రారంభం అనేది కూడా కానుంది. ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయం ప్రకారం ఇప్పటికే రాష్ట్రంలో గుంటూరు మరియు ఎన్టీఆర్ జిల్లాలలో ఆరు గ్యాస్ గ్యాస్ ఏజెన్సీల పరిధిలో ఈ పైలట్ ప్రాజెక్టు ప్రారంభించారు. ఇది విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. కేంద్ర ప్రభుత్వం పరిధిలోని గ్యాస్ ఏజెన్సీల సహకారంతో ఈ పైలట్ ప్రాజెక్టుకు చేపట్టాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. ఇక ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతున్నాయి. ఇప్పుడు ముందుగా రెండు జిల్లాలకు ఈ పైలట్ ప్రాజెక్ట్ అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం ప్రారంభించింది.
ఈ ప్రాజెక్ట్ అనేది కూడా విజయవంతమైతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటుందని ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక రాష్ట్ర పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ముందుగానే డబ్బులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో జమ చేసి సిలిండర్లు అనేది కూడా ఫ్రీగా తీసుకునేందుకు ఏపీ కూటమి ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేస్తుందనే చెప్పాలి. ఇక త్వరలోనే ఈ యొక్క పైలట్ ప్రాజెక్టుకు రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు అయితే ఎన్టీఆర్ జిల్లాలో, గుంటూరు జిల్లాల్లో ఈ పథకాన్ని అనేది కూడా అమలు చేశారు. ఇక సక్సెస్ఫుల్గా విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయాలని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.